కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించని ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ.
స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభు ఇదిగోనైనా వాక్యాలు ప్రభు ఇదిగో తండ్రి ఆరాధనలు నడిపించారు తండ్రి. ఇంకా జరగవలసిన కార్యక్రమంలో ప్రభు 7 మాటల గురించి ప్రభు నువ్వు సిలువలో పలికిన 7 మాటల గురించి ప్రభు ఎవరైతే ప్రభు అయా ప్రార్థన చేయడానికి సిద్ధపడ్డారో, వాక్యాన్ని చదవడానికి ఎవరైతే సిద్ధపడ్డారో, వాక్యం వివరించడానికి ఎవరైతే సిద్ధపడ్డారో ప్రభు వారి ప్రార్థన పూర్వకంగా నా తండ్రి సిద్ధపడి ప్రభు నైనా 7
మహాత్మా ఆశరణ్య అహిమోచక దోషరహిత.
పెట్టబడిన స్థలమునకు వచ్చినప్పుడు ఒకని కుడివైపు ఒకనిని ఎడమవైపున ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి.
అదే ప్రార్థన.
ఆరాధన
ప్రభా ఆనాడు సిలువ వేయబడినప్పుడు ప్రభా వారు తెలియకే ఆయన అయ్యా ప్రభా వేయబడింది ప్రభా. అయితే ప్రభా మాదిరికరంగా ప్రభా లోకంలో జీవిస్తున్నామంటే ప్రభా క్రైస్తవ జీవితంలో ప్రభా మా భక్తి జీవితం ఎలా ఉంది ప్రభా నాయన మాదిరికరంగా మాకు నాయన పౌలు గారు అనేక అన్ని విషయాలు సిలువను గురించిన విషయాలు రాసి ఉన్నారు ప్రభా. చదివి విని నాయన మేము నాయన మీ యొక్క జీవితాలను సరిదిద్దుకునే భాగ్యం దయచేయండి తండ్రి. ఈ యొక్క సమయంలో ప్రభా నీ దాసులు నిలబడి ప్రభా మొదటి మాటలు ప్రభా వివరిస్తుండగా ప్రభా నాయన చెప్పుతున్న వారు నాయన వినుచున్న మేము కూడా నాయన ఒకరి ఎడల ఒకరు క్షమాపణ పొంది జీవించే భాగ్యము నాయన ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. పవిత్రాత్మతో సరిగింపజేసుకోమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామం ద్వారా అడుగుతున్నాము తండ్రి.
స్తోత్రం, దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సమయం ఇచ్చిన దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నానండి. సమయం ఇచ్చిన అలాగే సిఆర్ గారికి, గారికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డకు హృదయపూర్వక వందనాలు చెల్లించుకున్నాను. 2004 సంవత్సరం అయినా సరే, ఎప్పుడైనా సరే, ఎందుకంటే ఆ యొక్క కుడి ప్రక్కన ఉన్న దొంగ ఏ విధంగా అయితే లాస్ట్ టైంలో కూడా దేవుని దగ్గర క్షమాపణ అడిగి ఏ విధంగా అయితే మారు మనసు పొంది ఆయన నిత్యరాజ్యంలో ప్రవేశించాడో, అధికారం అడిగాడు. అప్పుడు కూడా దేవుడు తనని క్షమించి తన పాపమును క్షమించి దేవుడు నీకు నాకు కూడా పరదేశంలో ఉండిపోతే ఏ విధంగా అయితే దేవుడు క్షమించాడు, అదే విధంగా ఈ యొక్క 2024వ సంవత్సరం మన మీద నుంచి అనేకమైన శోధనలు మనకి వెళ్ళిపోతున్నాయి. మన సమర్థుడు క్షమించగల మనసు నీ దగ్గర ఉంది కనుక నా తండ్రి నన్ను ఒక్కసారి క్షమించయ్యా, ఒక్క అవకాశం అయ్యా అని ఈ రోజు నా తండ్రి నువ్వైతే దేవుని అడిగినట్లయితే కనుక నిజంగా నీ పాపములు క్షమిస్తాడు, మన బిడ్డల పాపములు క్షమిస్తాడు, మన భర్త చేసే పాపములు క్షమిస్తాడు. క్షమించి ఆయన నిత్య రాజ్యములో మనల్ని దేవుడు వారసులుగా చేయడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడంట. దీన మనసు కలిగి అడిగినప్పుడు దేవుడు మన పాపములు డెఫినెట్ గా క్షమించే దేవుడు అనమాట. దీనిచ్చే మనసు కలిగి తండ్రి వీరేమి చేయించున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని దేవుడు వారి నిమిత్తం మొరపెట్టుకున్నాడు.
నీవు నాతో పరదైసున నేడేయుందు.
ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. కృప దేవుడు.
దేవా, ఆయన అమూల్యమైన రక్తాన్ని చిందించి ప్రాణాన్ని పెట్టిన గొప్ప దేవా, నీకు వందనాలు స్తోత్రం. ప్రభా, ఈ రోజు ఈ రోజు తీసుకొచ్చి నా ప్రభా దేవా, మరి జరిపించిన వందనాలు ప్రభా. మమ్మల్ని అందరికీ బాగా ప్రభా, ఈ రోజు తీసుకొచ్చి నీకు భాగ్యాన్ని మాకు మాకు అందరికీ దయచేసి
మరి సిలువలో పలికిన రెండో మాట మనం వివరించుకుందాం. లూకా రాసిన సువార్త 23 అధ్యాయము 42, 43 వచనం. ఏ సందర్భంలో ఈ మాట అన్నాడు యేసుక్రీస్తు వారు? అసలు ఈ మాట వెనకాల బ్యాక్గ్రౌండ్ అనేది తెలుసుకుంటే మనం ప్రతి మాట కూడా ఆలోచింపజేసే విధంగా చూసుకోవచ్చు. దొంగల మధ్యన యేసుక్రీస్తు వారిని సిలువేయటం జరిగింది. ఆ సందర్భంలో దేవుడు మరి దొంగల మధ్యన ఎందుకు సిలువ వేయబడ్డాడు? దేవుడు ప్రార్థించాడు. మరి మనం చూసుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలో మరి లూకా రాసిన సువార్తలో మరి ప్రజలందరూ కూడా ఆయన నిందిస్తున్నారు. తెలిసినా కూడా ఇది మనల్ని చంపేస్తారు అనేసి వ్యక్తి, రెండో వ్యక్తి ఏం చేశాడు? మారు మనసు పొందాడు. దేవుని మరి ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనం ఏ గుంపులో ఉన్నాము? మరి ఆలోచన చేసే వారిగా ఉన్నామా లేదా మరి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ఫలవంతులుగా మనం ఉన్నామని మనం పొందుకోవాలి.
మహామహాత్మా ఆశరణ్య అహిమోచక
సువార్త 19వ అధ్యాయము 25 నుంచి 27 వరకు. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు సిలువ యొద్ద నిలిచియుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచిండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఈ వాక్యం దేవుడు దీవించును. ఆమేన్.
బంగారు పాదాలకు నాయన లెక్కలేని వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ప్రవ్వా, ఈ శుభ శుక్రవారం తండ్రి, నా ప్రవ్వ మా కోసం తండ్రి, తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరిని వెరుగును గనుక వీరిని క్షమించుడు అన్నావు తండ్రి.
సిలువలో
నా కొరకే ఎంత గొప్ప శ్రమనోర్చెను, నీ కొరకే నా కొరకే.
నా కొరకే ఎంతో గొప్ప శ్రమను నీ కొరకే నా కొరకే. ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పాను. తరువాత శిష్యులు చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పాను. చాలమ్మా. మంది శిష్యుల కంటే ఎక్కువగా యోహాన్ గారిని ప్రేమించేవారంటారు. అందుకని యోహాన్ గారిని ఈయనైతే నా తల్లిని చూస్తాడన్న ఒక నమ్మకము ఆయనకి కలిగి తల్లిని ఆయనకి అప్పగించారంట.
పలికిన నాలుగో మాట మార్కు సువార్త 15వ అధ్యాయం 34వ వచనం. 3 గంటలకు యేసు ఏలోయి ఏలోయి లామా సబక్తా అని బిగ్గరగా కేకవేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అర్థం.
పరిశుద్ధ పాదములకు లెక్కలేని స్తుతి స్తోత్ర వందనం చెల్లించుకుంటున్నాం మా ప్రభా. ఇదిగో నాయన భస్మ బుధవారం మొదలుకొని నాయన ఈ 44 మాటలు నాయన స్మరించుకుంటూ నిన్ను జ్ఞాపకం చేసుకుని మా ప్రభా మేమందరం నీ సన్నిధిలో గడపడానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. నాయన ఇదిగో ప్రభా నీకు వేలాది స్తుతి స్తోత్రం వందనాలు స్తోత్రాలు ప్రభా స్తుతులు చెల్లిస్తున్నాం మా ప్రభా. నా దేవా నా దేవా నన్ను విడనాడితివని నువ్వు సెలవిచ్చావు మా ప్రభా. నాయన నాయన సిలువలో నాయన నాలుగో మాట పలికిన మాటను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా.
దేవాతి దేవునికి వందనములు. ఆ తర్వాత సిఆర్ గారు ఇద్దరికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ యేసునామములో వందనములు చెప్తున్నానండి. వచ్చినప్పుడు పగలు 9 గంటలయ్యెను. మరియు యూదుల రాజు యేసు అని ఆయన మీద మోపబడిన నేరమును వ్రాసి పైగా నుంచిరి.
ఈ 2004 సంవత్సరం వరకు మనం ఇయ్యే ధ్యానించుకుంటున్నాం. అప్పుడు మన తండ్రి అయిన యెహోవా ఆయన నిమిత్తం ఆయనకి ఆయన శ్రమల్లోంచి, ప్రాణరక్షణలోంచి, యుద్ధాల్లోంచి అన్ని విధాలుగా ఆయనకి రక్షణ దయచేశాడు. ఆయన
మాటల్లో ఐదవ మాట చదవడానికి నాకు ఈ సమయం ఇచ్చిన దేవత దేవునికి వందనాలండి. యోహాను రాసిన సువార్త 19వ అధ్యాయము 28వ వచనం ఇలా రాయబడి ఉంది. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమస్తమైనదని యేసు ఎరిగి లేఖనం నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. నాకు ఈ సమయాన్ని ఇచ్చిన సిఆర్ గారికి నా వందనాలు.
ఈ పరిశుద్ధ ఘనమైన నామమునకు వేలాది వందనములు, కోట్లాది స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయినా ప్రభువా, ఇక్కడ మేము ఎందు నిమిత్తమైతే కూడుకుని ఉన్నామో మాకంటే ముందు జరిగిన ఐదో మాట చెప్పుచుండగా నైనా ప్రభువా, నేను దప్పుకొని చున్నాననే మాట చెప్పుచుండగా తండ్రి, నీ కుమార్తెకి నైనా ప్రభువా, నాయన ప్రభువా, గుండె ధైర్యం దయచేయమని అడుగుచున్నాం నాయన ప్రభువా. నాయన ప్రభువా.
దాపుకొని కేకలు వేసెను దాహమని, నాలుక ఎండెను
దాపిగొని
కేకలు
వేసెను దాహమని.
దేవుని స్తోత్రం. మీ అందరికి నా వందనాలండి. యోహాను సువార్త 19వ అధ్యాయము 28 చదివి. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమస్తమైనదని యేసు ఇస్మాయేలు పుట్టాడు. ఇస్మాయేలు పుట్టిన తర్వాత తన భార్య శారమ్మ గారు మాట విని తనను పంపించేయమని అన్నప్పుడు తను ఏం చేశాడంటే తెల్లవారకు ముందు లేచి తనకు ఆహారమును నీళ్లతో నిండిన తిత్తి నింపి ఆగారిని ఆగారి బిడ్డనిచ్చి భుజం మీద పెట్టి పంపివేశాడు. కూడా కూడా వెళ్ళలేదు. ఆ చిన్నవాడిని ఎందుకు దూరంగా వదిలేసి వచ్చావు? నీ కుమారుడికి నేను తోడయ్యుండి అతన్ని నేను గొప్ప జనంగా చేస్తాను, నీవు భయపడవద్దని నీ కుమారుడిని నువ్వు వెళ్ళి లేవనెత్తమని చెప్పినప్పుడు అక్కడ కుమారుడికి దాహము తీర్చి ఆ బిడ్డకి తోడయ్యి ఉన్నాడు.
నాలుక ఎండెను దప్పిగొని కేకలు వేసెను దాహమని, చేదు రసమును పానము చేసి చేసెను జీవాయాగమును, చేదు రసమును పానము చేసి.
కదిలింది కరుణరథం, సాగింది క్షమాయుగం. మనిషి కొరకు దైవమే కరిగి వెలిగే కాంతి పథం. కదిలింది కరుణరథం, సాగింది క్షమాయుగం, మనిషి కొరకు దైవమే, మనిషి కొరకు దైవమే కరిగి వెలిగే కాంతి పథం. కదిలింది కరుణరథం. మనుషులు చేసిన పాపం మమతల భుజాన ఒరిగింది, పరిశుద్ధాత్మతో పండిన గర్భం వరపుత్రునికై వగచింది, వగచింది. దీన జనాళికై దైవ కుమారుడు పంచిన రొట్టెలే రాళ్ళైనాయి. పాప క్షమాపణ పొందిన హృదయాలు నిలువున కరిగి నీరయ్యాయి, నీరయ్యాయి.
అమ్మలారా, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి.